ఎలా ఉంటుంది అని అంటే, లేక ఎలా ఉన్నది అని అంటే, మొహమ్మదు ప్రవక్త పలికినటువంటి మహితోక్తులు. ఈ గ్రంథములో మొహమ్మదు తనతో పాటు ఉండేటువంటి తన అనుచరులతో, ఇస్లాం మతాన్ని స్వీకరించినటువంటి కొందరితో మొహమ్మదు చెప్తున్న మాటలేమిటో ఇప్పుడు నేను మీ ముందుకు ఈ వాస్తవాలను చూపించడానికి నేను ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాను. అదేమిటంటే చూడండి ఒక్కసారి, వాల్యూమ్ వన్ మొదటి భాగం. ఇందులో విషయం ఏమిటంటే, ఒక దినాన్న ఒక యనమండుగురు వ్యక్తులు మొహమ్మదు దగ్గరికి మక్కా ప్రాంతానికి రావటం జరుగుతుంది. అప్పటికి మొహమ్మదు వారు మక్కా ప్రాంతము నుండి మదీనా ప్రాంతానికి వలసగా వెళ్ళిపోవటం జరుగుతుంది. వారు వచ్చింది మదీనా ప్రాంతానికి వచ్చారు. వచ్చి ఇస్లాం మతాన్ని యనమండుగురు కూడా స్వీకరించారు. వారి తెగ ఏంటో కూడా నేను తెలియపరిచేస్తాను తెలియపరుస్తాను. హజరత్ అన్సన్ బిన్ మాలిక్ రజీ కథనం ప్రకారం ఉకల్ అనే తెగకు చెందిన ఎనిమిది మంది వ్యక్తులు దైవ ప్రవక్త సల్లాం దగ్గరకు వచ్చి ఇస్లామును స్వీకరించారు. ఉకల్ అనేటువంటి తెగకు చెందిన ఒక యనమండుగురు వ్యక్తులు మొహమ్మదు యొద్దకు వచ్చి మొహమ్మదు బోధలను విని ఇస్లాం మతాన్ని వారు స్వీకరించారు. అయితే ఆ తరువాత వారికి ఇక్కడ అనగా మదీనాలో ఉన్న వాతావరణం వారికి అనుకూలించక, అంటే మదీనా పట్టణములో ఉన్నటువంటి వాతావరణం ఆ యనమండుగురికి అనుకూలించలేని కారణం చేత యనమండుగురు కూడా ఇస్లాం మతాన్ని స్వీకరించిన తర్వాత వ్యాధిగ్రస్తులైపోయారు. యనమండుగురికి యనమండుగురికి తెగుళ్ళు వచ్చేసాయి, ఏ జబ్బులో మొత్తం మీద రోగాలు మొత్తం మీద వారికి వచ్చాయి. ఆ యనమండుగురు కూడా వచ్చి మహమ్మద్తో విన్నవించుకున్నారు, ఓ మహమ్మదు మహమ్మదు మహమ్మదు, ఇదిగో ఇస్లాం మతాన్ని మేము విశ్వసించాము, అతి తక్కువ టైంలోనే మా శరీరాలకు భయంకరమైన రోగాలు యనమండుగురులో ఏడుగురికే కాక యనమండుగురికి సరిగ్గా యనమండుగురికి కూడా మాకు తెగుళ్ళు వచ్చేసేసాయి. ఇప్పుడు నీవే మమ్మల్ని బాగు చేయాలి, ఇస్లాం మతాన్ని ఇచ్చింది నీవే కాబట్టి మేము స్వీకరించాము కనుక ఈ రోగం పోయేటువంటి మార్గం కూడా మీరే మాకు తెలియపరచాలి అన్నారు. అప్పుడు మొహమ్మదు వారి మీద చేతులుంచి ప్రార్థన చేయటం వంటిది కానీ, లేక మీరు విశ్వాసం ఉంచండి అల్లా మిమ్మల్ని స్వస్థత పరుస్తారు అని అని కానీ, లేదా ఏదో ఒక చెట్టు వేరులో చెట్టు ఆకులో వాటి ఔషధ రూపములో మార్చి ఆ రోగానికి నివారణ కలిగేటట్టు ఏ మందు మాకు వేయటం లాంటిది కానీ ఏది చేయలే.
కానీ ఆ రోగపీడితులు అడిగారు, మహమ్మదు ఇస్లాం మతాన్ని స్వీకరించాము, అతి తక్కువ టైంలోనే మా యనమండుగురం ఎందుకు రోగస్తులం అయిపోయామో, ఈ రోగము నుండి కూడా మమ్మల్ని మహానుభావ మీరు విడిపించాలి అంటారు. అప్పుడు మహమ్మద్ ప్రార్థన చేయలేదు, లేక వారిని అల్లా మీద విశ్వాసం ఉంచితే అల్లా మిమ్మల్ని స్వస్థత పరుస్తారు అని కూడా చెప్పనూ లేదు. ఆయన చెప్పిన మాట అంటే, మీరు ఉన్న పాటున మా పశువుల కాపర దగ్గరికి వెళ్ళండి అంటాడు. మాకు కొన్ని పశువులు ఉన్నాయి, అనగా ఒంటెలు, ఒంటెల దగ్గరికి మీరు వెళితే మంచిది అంటాడు. అప్పుడు వీళ్ళు అంటారు, అయ్యా ఒంటెల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఏం చేయమంటారు మహానుభావ అంటారు. అప్పుడు ఆయన అంటాడు, ఒంటె విసర్జించేటువంటి మూత్రాన్ని మీరు తాగితే మీకు రోగం పోతాది అన్నాడు ఆయన. ఆ మాటలు ఇక్కడ క్లియర్గా చెప్పబడ్డాయి. ఒంటె మూత్రాన్ని మీరు త్రాగిన ఎడల మీరు ఆరోగ్యం పొందుకుంటారు అని చెప్పడం జరుగుతుంది. అంతట వారు ఉన్నపాటున బయలుదేరి మొహమ్మద్కి ఏ ప్లేసులో అయితే కొన్ని ఒంటెలు అనగా పశువులు ఉన్నాయో ఆ పశువులు అనే ఆ ఒంటెల యొద్దకు వెళ్ళి ఆ ఒంటెలు పోసేటువంటి అనేటువంటిది జరుగుతుంది. ఈ మాటలు క్లియర్ ఇక్కడ రాయబడ్డాయి. వారు ఎప్పుడైతే త్రాగారో క్రమంగా వారు వ్యాధిగ్రస్తము నుండి వారు విడుదల పొందిరి అనేటువంటి మాట ఇక్కడ వ్రాయబడినది. వారు విడుదల పొందారు. ఇక్కడ నాకు ఎదురైన సందేహం ఏమిటంటే, వాస్తవానికి బైబిల్ గ్రంథములో ఉన్న ప్రవక్తలలో మొహమ్మదు కూడా ఒక ప్రవక్తను అందామంటే ఇక్కడ వందకి తొంభై తొమ్మిది శాతం కాదు, వందకి నూట పది శాతం వందకి నూట పది శాతం బైబిల్లో ఉన్న ఏ ప్రవక్తతో కూడా మొహమ్మదును ప్రవక్తగా అని అనటానికి వీల్లేదు. అసలు ఖురానులో చెప్పబడుతూ లేకపోతే ముస్లింలు విశ్వసిస్తున్న మొహమ్మద్ అనేటువంటి ఈ ప్రవక్త అసలు సృష్టికర్త అయినటువంటి దేవుని సంబంధి కాదు. అందుకు పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదివితే ఈ మాట క్రీస్తు శకము తొలి శతాబ్దములో వ్రాయబడిన ఈ క్రొత్త నిబంధన, ఈ పేతురు, యాకోబు, యోహాని క్రొత్త నిబంధన అంతా కూడా వ్రాయబడింది క్రీస్తు శకం. రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనములో ఏం రాయబడిందంటే, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలే అబద్ధ బోధకులు కూడా మీలో ఉందురు, వీరు తమ్మును కొనిన ప్రభువునే విసర్జించి తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగు చేసుకొందురు. అంత మాత్రమే కాదా, నాశనము చేసుకొందరు. తర్వాత రహస్యముగా భిన్నాభిప్రాయాలు. అభిప్రాయాలు ప్రతి మనిషిలో ఉండటం సహజం. నాకు ఒక అభిప్రాయం ఉంటుంది, నీకు ఒక అభిప్రాయం ఉంటుంది. అభిప్రాయాలు ఉండటం సహజము. అభిప్రాయాలు తీర్చుకోవటం అనేటువంటిది కూడా సహజమే. నా అభిప్రాయం తీరాలి, నా అనుకున్నది తీరాలి, ఒక అభిప్రాయం ఉంది. కానీ అభిప్రాయాలలో భిన్నమైనటువంటి అభిప్రాయాలు అబద్ధ ప్రవక్తలు పరిశుద్ధ బైబిల్ గ్రంథము బోధిస్తుంది. మరి బైబిల్ గ్రంథం ప్రకారము బైబిల్ తర్వాత వచ్చినటువంటి ఈ మొహమ్మద్ గారిని బైబిల్ గ్రంథములో ఉన్న దైవ ప్రవక్తలతో సమానమైన ప్రవక్తగా అని అందామా, లేక బైబిల్ చెప్తున్నట్టు అబద్ధ ప్రవక్తలలో మొహమ్మద్ కూడా ఒక అబద్ధ ప్రవక్తే అని అందామా? ఎందుకంటే ఇది నా డౌట్ కాదు, లేకపోతే నా సందేహము కాదు, ప్రపంచంలో అనేకుల మనసులో ఉన్న ఉద్దేశమే నేను చెప్తున్నాను. అదేమిటంటే, రోగపీడితులైన వారు మహానుభావ ఇస్లాం మతాన్ని స్వీకరించాము, ఈ మదీనా పట్టణంలో మేము రోగస్తులమయ్యాము, ఈ రోగం పోయేటట్లు మా కోసం మీరు దువా ప్రార్థన ఏమైనా చేయండి, లేక అల్లాను మీరు అడిగి మమ్మల్ని నేను స్వస్థపరచండి అన్నట్టు వారు మాట్లాడారు. అందుకు మహమ్మదు ఆ ఎనమండుగురు రోగులైనటువంటి వారికి కనీసం ప్రార్థన చేయటం అనేది కానీ, లేక వారికి ఏమైనా ఆకులంటూ చెట్ల వేర్లంటూ తెచ్చి రసాయనం వారి శరీరాల మీద వారి కడుపులో పోయటం లాంటి ఇవేమీ చేయలేదు. కానీ మీరు మా పశువుల యొద్దకు వెళ్ళి ఒంటె మూత్రాన్ని తాగండి అన్నారు. దీనిని ఒక దైవ ప్రవక్తగా మనం భావిద్దామండి. విగ్రహారాధనతో నిండిపోయిన ఈ హిందూ దేశంలో ఆవు మూత్రం త్రాగితే, అనగా గోమూత్రం తాగితే మీకు ఆరోగ్యం అని సృష్టికర్తను ఎరగని వారు, విగ్రహములే దేవుళ్ళని నమ్మేటువంటి అజ్ఞానులు ఇట్టి మాటలు వీరు చెప్తుంటుంటుండగా, మరి మొహమ్మదు సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణే ఎరిగిన వాడైతే ఒంటె పోసిన మూత్రం తాగమని చెప్పడు కదండి. ఒంటె పోసినటువంటి ఆ మూత్రాన్ని తాగితే మీకు రోగం పోతుందన్న మాట నిజదైవ ప్రవక్త చెప్పరు కదండి. బైబిల్లో ఎంతోమంది మహాప్రవక్తలు ఉన్నారు, ఆదాం మొదలుకొని యేసుక్రీస్తు వారి వరకు. మరి ఏ ప్రవక్తలు కూడా ఎప్పుడు ఏ కాలమందు ఈ మాట చెప్పలేదే. ఏమని? మీకు జబ్బు వస్తే మీరు ఒక ఒంటె మూత్రం త్రాగండి, ఆవు మూత్రం త్రాగండి, పలానా త్రాగండి అని చెప్పి ఎక్కడ కూడా వారు చెప్పిన దాఖలైతే ఎక్కడా లేవు కదా. యేసు ప్రభు వారి దగ్గరకు పది మంది కుష్ఠరోగులు వచ్చారు ఒక సందర్భంలో. పది మంది ఆ రోజుల్లో కుష్ఠరోగులు పాళెంకు వెలుపలే ఉండాలి. వారు ఒకవేళ రోడ్డు మీద కనబడితే రాళ్లతో కూడా కొట్టి చంపేస్తారు. అంటే మనుషులు కంటికి కనబడకూడదు ఆ వ్యాధిగ్రస్తులు. కానీ ఒకనొక టైంలో యేసు ప్రభు వారి దగ్గరికి బాగుపడాలన్న ఆశతో వచ్చారు. పది మంది కుష్ఠరోగులు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒకే మాట చెప్పారు, మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థతపరచును, మీరు వెళ్ళుడి అన్నాడు. ఆ మాట ప్రభు స్వయంగా చెప్పారు, మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థతపరుస్తుంది, మీరు సమాధానముగా వెళ్ళుడి అన్నారు. అంతటా వారు వెళ్ళుచుంటుంటుండగా వారు వెళ్ళుచుంటుంటుండగా త్రోవ మధ్యలోనే సరిగ్గా పది మందికి పది మంది కుష్ఠరోగులు సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా మార్పు చెందారు.
ఈ మాట లూకా సువార్తలో ఖచ్చితంగా వ్రాయబడింది. అలాగా ఒక ఆ పది మందినే కాదుగాక అనేకులైనటువంటి గ్రుడ్డివారిని, కుంటివారిని, అలాగే చాంద్ర రోగం గల వారిని, ఊచకాలు చేతులు గల వారిని, ఇంకా చెప్పాలంటే రక్తస్రావం కలిగిన వారిని, పక్షవాయువు కలిగినటువంటి వారిని, చివరకు చనిపోయినటువంటి వారిని సహితం మహారక్షకుడైన జీవాధిపతి అయిన సర్వశక్తి కలిగిన యేసు ప్రభు వారు తన మాట చేత వారిని పవిత్రపరిచి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్ది మృతులైన వారిని మాట చేత సజీవులుగా బ్రతికించిన సందర్భాలు యేసు క్రీస్తు ప్రభు వారి జీవితంలో ఉన్నవి. ఈ యేసు ప్రభు వారు ఎవరంటే పరలోకము నుండి ఈ లోకానికి వచ్చిన నరవతారిగా వచ్చిన లోకరక్షకుడు. ఒకవేళ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి వంటి వాడే ఒకవేళ మహమ్మదు ప్రవక్త కూడా అయ్యుంటే గనుక ఇప్పుడు యేసు ప్రభు వారు ఏం బోధించారు, యేసు ప్రభు వారు ఏం చెప్పారు, అంత యేసుక్రీస్తుకు పూర్వం ప్రవక్తలు కూడా ఏమైతే ఆదేశించారో అవే మాటలు మహమ్మద్ కూడా చెప్పి తీరాలి కదా. కానీ మహమ్మద్ అలా చెప్పలా. రోగులైన వారికి సింపుల్ వైద్యం ఏంటంటే ఆయన చెప్పింది, ఒంటె పోసిన మూత్రం త్రాగితే మీకు ఆరోగ్యం వచ్చేస్తుందని చెప్పారు. అంటే దేవుడంటే తెలియలేని బహు విగ్రహారాధనతో నిండిన ఈ హిందూ దేశంలో గోమూత్రం తాగితే సకల రోగాలు పోతాయనేటువంటి ఉద్దేశం ఇక్కడ హిందూ ప్రజల్లో ఎలాగైతే ఉన్నదో, సౌదీ అరేబియా ప్రాంతంలో పుట్టిన మొహమ్మదు ప్రవక్త కూడా బహుశా ఈ హిందూ దేశంలో ఉన్నటువంటి మతాచారాలను చూసి, ఎందుకంటే భారతదేశంలో గోవులకు ప్రాముఖ్యత ఉంది, గోవులు విస్తారంగా ఉంటాయి. మరి మొహమ్మద్ పుట్టినటువంటి ఎడారి ప్రాంతం కాబట్టి ఒంటెలు చాలా విస్తారంగా ఉంటాయనేది మనకి తెలిసిన విషయం. ఎందుకంటే ఎడారి వాడలు అంటారు, ఎడారిలో ప్రయాణం చేసే వాహనాలు లేకపోతే జంతువులు విస్తారంగా ఏముంటాయంటే ఒంటెలు అని చెప్తాం. ఆ కారణం చేత ఒకవేళ మహమ్మదు హిందూ దేశంలో గోవుకు ప్రాముఖ్యత ఇచ్చారు కనుక, ఇదిగో నేను పుట్టిన ఈ అరబ్బు దేశంలో ఒంటెలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒంటికి ప్రాముఖ్యత ఇద్దాం అని తన సొంత బుద్ధితో సొంత ఆలోచనతో ఆయన అలా అనుకొని ఒంటె మూత్రం త్రాగితే మీరు స్వస్థత పరచబడతారు అన్నాడు. అయితే అక్కడ మాటల్లో ఏమని రాయబడిందంటే వారు అనారోగ్యము నుండి విడుదల పొందిరి అని రాయబడింది. తర్వాత విషయం ఏంటంటే ఆ యనమండుగురు కూడా ఏ పశువులు అంటే మహమ్మదు వారి యొక్క పశువులను కాచే కాపరిగా ఉన్నాడో ఒక పని మనుషుడు, కొద్ది రోజులైన తర్వాత ఆ పని మనుషులను చంపేశారు. ఆ పశువులు అంటే మొహమ్మద్కు సంబంధించిన పశువుల కాపరిని చంపేసి ఆయన దగ్గరున్న ఒంటెలన్నిటిని కూడా లాక్కుంటూ వెళ్ళిపోయారు. ఈ విషయం ఆ తర్వాత మెల్లిగా మహమ్మద్కు తెలిసింది. ఒంటెలను దొంగిలించాలనే దుర్బుద్ధి వారికి ఎలా పుట్టిందండి? ఇస్లాం ఒక పవిత్రమైన మార్గం, పరలోకానికి తీసుకెళ్ళిపోయే మార్గం, మనిషి జీవిత నడవడికని ఒక సన్మార్గంలో నడిచే మార్గమే గనుక ఇస్లాం మతం అయితే గనుక, మరి ఆ యనమండుగురు ఇస్లాం మతాన్ని ఆల్రెడీ స్వీకరించారని రాయబడింది. మరి ఇస్లాం మతం స్వీకరించినటువంటి వీరిలో దొంగ బుద్ధి ఎలా పుట్టిందండి?
యనమండుగురు కూడా ఖచ్చితంగా ఆ ఒంటెలను దోచుకొని వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోతుంటే వెనకాతల మహమ్మదు కొంతమంది అనుసరుల బృందంతో, సైనికుల లేకపోతే తన చేతిలో చేతి కింద ఉండేటటువంటి ఆ అనుచరులతో బృందంతో కలిసి వాళ్ళకి ఎదురెళ్ళి ఉన్న పాటున వారిని కొట్టి వారిని గాయపరచి ఆ యనమండుగురు మనుషులను సంకెళ్ళేసి తిరిగి మదీనా పట్టణానికి తీసుకురావటం, అలాగే ఒంటెలను తిరిగి వెనక్కి తెచ్చుకోవటం జరుగుద్ది. తీసుకొచ్చినటువంటి వారిని ఏం చేశారంటే ఇక్కడ మహమ్మదు భయంకరంగా హింసించి కళ్ళల్లో సూదులు పెట్టి పొడిచానని రాయబడింది. ఇక్కడ కాళ్ళు చేతులు నరికేశారట. కత్తులతో వారి దేహములను చీల్చి మొహమ్మద్ స్వయంగా దగ్గరుండి వారి కళ్ళల్లో సూదులట్టి పొడిచి చచ్చిపోయే వరకు వారిని ఎండలో అలాగే వదిలేమని చెప్పారట. మొహమ్మద్ వారు చేసిన బోధ ఇది. అంతకుముందే ఇస్లాం మతాన్ని స్వీకరించారా యనమండుగురు, దొంగలుగా మారారు, ఒంటెలను దోచుకున్నారు, బంధించి తిరిగి వారిని వెనక్కి తీసుకొచ్చారు. యనమండుగును కూడా కాళ్ళు చేతులు నరికేసి కళ్ళల్లో మరి ముఖ్యంగా సూదులతో పొడిచి చనిపోయే వరకు వారిని ఎండలోనే వదిలివేసిరి అని ఈ గ్రంథములో స్వయంగా వ్రాయబడింది. దయచేసి ఎవరైనా మెసేజ్లు పెట్టేటప్పుడు లేక మాట్లాడాలని అనుకునేటప్పుడు గ్రంథం టు గ్రంథం, పేజ్ టు పేజ్ వచ్చి మాట్లాడితే అది మీకు గౌరవంగా ఉంటుంది. అంతే తప్ప ఏదో చేతిలో సెల్ ఫోన్ ఉంది కాబట్టి ఏదో మెసేజ్లు పెట్టేస్తే పెద్ద వీరుణ్ణి సూర్యుణ్ణి అనిపించుకుందామంటే సమాజం ఏమి నిద్రపోతూ లేదు. నేను మాట్లాడే ప్రతిదీ గ్రంథాన్ని ఆధారంగా తీసుకొని మాట్లాడుతున్నాను. మొహమ్మదు దగ్గరకు వచ్చి యనమండుగురు ఇస్లామును స్వీకరించి దొంగలుగా మారారు అనేది ఇక్కడ కనబడుతుంది. అంగీకరించారు, దొంగలుగా మారారు, ఒంటిలను దోచుకొని వెళ్ళారు. వారికి బోధించినటువంటి బోధ ఏమిటంటే ఒంటె మూత్రం తాగితే మీకు రోగం పోద్ది అన్నాడు. బహుశా వీళ్ళకి రోగము ఆ తర్వాత నిజంగా పోయిందో లేక రోగం అధికంగా ఎక్కువయిందో తెలియదు, కానీ ఆ పశువుల కాపరినైతే చంపేశారు ఈ యనమండుగురు కూడా. మరి ఎందుకంత కోపం కలిగింది యనమండుగురికి? అంటే బాగుపడలేదనా, లేక తెగులు ఒంటి మూత్రం తాగితే ఇంకా అధికమైపోయిందనా? చాలా సందేహాలు మనకు ఎదురవుతాయి. ఆ పశువుల కాపరిని చంపేసి ఈ యనమండుగురు ఆ ఒంటెలను దొంగిలించుకొని దోచుకొని వెళ్ళిపోయారు. ఈ విషయం మహమ్మద్కి తెలిసినప్పుడు తన బృందంతో కలిసి కత్తులు పట్టుకొని వెళ్ళి ఆ యనమండుగురిని సంకెళ్ళేసి బంధించి వెనక్కి తీసుకొని వచ్చి చనిపోయే వరకు కళ్ళల్లో సూదులతో పొడిచి దేహమంతా కత్తులతో చీల్చి ఎండలో వారిని అలాగ వదిలేయటాన్ని బట్టి ఆ ఎడారిలో ఆ ఎండలో దప్పిక చేత శరీరం అంతా రక్తసిక్తమైపోయి రక్తాలు కారుతూ ఆ యనమండుగురు మహమ్మదు కళ్ళ ముందే యనమండుగురికి యనమండుగురు చచ్చిపోయారు. ఏమంటే ఇట్టి పనులు చేసేటువంటి ఇతనిని సృష్టికర్త అయినటువంటి దేవుని ప్రవక్తల జాబితాల్లో చేర్చటం అసలు ఎంతవరకు సబబు అండి?
ఈనాడు చాలామంది తెలుగు ముస్లింలు అనుకుంటున్నారు ఇస్లాం మతము దేవుని యొద్దకు పోయే మార్గమని, మొహమ్మదు యొక్క బోధలు ప్రపంచానికి ఆదర్శమైన బోధలను. ఏమిటండి ఆదర్శము? జబ్బుతో ఉన్నవాడికి ఒంటె వచ్చుతామని చెప్పటం మొహమ్మద్ యొక్క బోధ ఆదర్శ బోధ అని అందామా? సరే, ఒకవేళ మొహమ్మద్ చెప్పిందే వాస్తవమైతే మరి ఈరోజు ప్రపంచంలో చాలామంది ముస్లింలు ఉన్నారు కదా, మరి మీకు రోగాలు వచ్చినప్పుడు మీ మొహమ్మద్ చెప్పినట్లు గోమూత్రం హిందువులు ఎలాగైతే తాగుతూ ఉన్నారో ఆ రీతిగానే ఒంటె మూత్రము కూడా ముస్లింలైన మీరు త్రాగవచ్చు కదా. ఇది నా మాట కాదు, ఎందుకంటే మొహమ్మద్ చెప్పారు మీకు రోగం పోవాలి అని అంటే ఒంటె మూత్రం త్రాగండి అన్నారు ఆయన. యేసు ప్రభు వారు ఎక్కడ కూడా ఎలాంటి ఆగతాయితనం మాటలు కానీ, చిల్లిగా చిలిపిగా హేళనగా అవహేళనగా యేసు ప్రభు వారి బోధలు ఎక్కడా కూడా లేదు. నీ పాపములు క్షమించబడినవి, నువ్వు లేచి నీ పరుపెత్తుకు వెళ్ళని ప్రభువు చెప్పారు. కుమారి నీ విశ్వాసము గొప్పది అని చెప్పగా రోగులు ఎంతోమంది స్వస్థతపరచబడ్డారు. కానీ యేసు ప్రభు వారి మాటలు ఎక్కడ మాయమాటలు కానీ, మనుషులను భ్రమపరిచే విధముగా ఏదో కొత్త బోధ చేయాలనేటువంటిది కానీ ఆయన బోధల్లో ఆయన మాటలు ఎక్కడ కూడా ఆ తీరు ఎక్కడా కూడా కనపడలేదు. నన్ను చాలామంది అడిగారు, మీరు ఎందుకు ఇస్లాం విడిచిపెట్టేశారంటే ఇందుకే నేను ఇస్లాం విడిచిపెట్టేశా. ఇప్పుడు ఇస్లాంలో ఉండి మొహమ్మద్ బోధలను విశ్వసించడానికి ఏమున్నాయి మొహమ్మద్ బోధలో? అంటే రోగం వచ్చిన వాడికి ఒంటే మూత్రం తాగితే జబ్బు తగ్గిపోద్దని చెప్పడం దైవ బోధ అందామండి ఇది? ఇది సృష్టికర్త అయినటువంటి దేవుడు మొహమ్మద్ చెప్పాడు అందామా దీన్ని? ఇప్పుడు మొహమ్మద్ని అడుగుదాం, మొహమ్మద్ వారు మీరు ఒంటె మూత్రం తాగమని రోగులకు మీరు చెప్పారు కదా, ఈ బోధ మీద మీరు అనుసరించి అల్లా మీకు చెప్పాడంటే మొహమ్మద్ వారు తప్పించుకోవడానికి ఈ మాట చెప్తారు ఖచ్చితంగా, అల్లా శుభానాథాల, అల్లాయే నాకు చెప్పారు అని. ఇప్పుడు అల్లాను బైబిల్ గ్రంథంలో యెహోవా దేవుడితో పోలుద్దారండి పోని. అంటే ఇదే మాట ఒకవేళ మొహమ్మదుకు అల్లాయే చెప్పుంటే గనుక ఏమని, ఓ మొహమ్మదు, రోగులైన వారు నీ దగ్గరకు వస్తే వారిని ఒంటె మూత్రం తాగితే రోగాలు పోతాయని నువ్వు చెప్పు ఓ మహమ్మదు అని ఒక అల్లాయే గనుక మొహమ్మదుకు చెప్పుంటే గనుక, ఇప్పుడు ఈ అల్లా అనబడిన ఇతన్నే సృష్టికర్త బైబిల్లోని అతి పవిత్రుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి మహాదేవుడైనటువంటి యెహోవా దేవునితో అల్లాని కనీసం వందలో ఒక్క శాతమైన పోలుద్దామండి, అవకాశాలు ఎక్కడా లేవు. ఎందుకంటే మొహమ్మదికి ఒకవేళ స్వయంగా అల్లాయే ఒంటె మూత్రం తాగితే రోగాలు పోతాయని అల్లా చెప్పుంటే గనుక అసలు అల్లా ఎంత మాత్రం బైబిల్ దేవు బైబిల్లో ఉన్న దేవుడితో సమానం కాడు అని తేలిపోతుంది. రెండవది, ఒకవేళ మహమ్మదులోనే ఆ సొంత బుద్ధి పుట్టి తానేదో గొప్ప వ్యక్తిని నన్ను అనిపించుకోవటానికి, ఏదో ఎవరు చేయలేనిది నేనే చేసేసానని చెప్పుకోవడానికి, తన ప్రదర్శన ప్రపంచానికి చూపించుకోవాలనే ప్రయత్నంలో ఒంటి మూత్రం త్రాగమని ఒకవేళ మహమ్మదే గనుక ఆదేశ సొంత బుద్ధే గనుక అయి ఉంటే గనుక అసలు మొహమ్మదును బైబిల్ గ్రంథములో ఉన్న ఏ ప్రవక్తతో కూడా మొహమ్మద్ అసలు పోల్చడానికి వీల్లేదు. అసలు మొహమ్మదును ప్రవక్త అని అనటానికి కూడా అర్హుడు కాడు ఇక్కడ.
గతంలో కర్నూలులో ఒక డిబేట్ జరిగింది, చాలామంది ముస్లిమ్స్ వచ్చారు, తల వంచుకొని వెళ్ళిపోయారు, తలదించుకొని. కారణం ఏంటంటే బైబిల్ గ్రంథం ప్రకారం ఒంటె మాంసము తినకూడదు, అది హేయమైన అని ప్రభు చెప్పారు. కానీ మొహమ్మద్ తన జీవితంలో ఒంటె మాంసాన్ని తిన్నారు. బహుశా ఒంటి మాంసం తినగా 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 ఒంటి మీద మరి అధికమైన ప్రేమ పుట్టిందో ఏంటో ఆయనకి, చివరికి రోగుల్ని కూడా ఒంటె మూత్రం త్రాగమని చెప్పారు. ఒక సందర్భంలో మొహమ్మద్ వారు ఒక ప్రాంతంలోంచి వెళుతున్నారు. ఆయన శిష్యు బృందం ప్రయాణం చేస్తుంది. వెళుతుంటుండగా రెండు సమాధులు, ఆ దారికి కుడి ప్రక్కన ఒకటి, ఎడం ప్రక్కన ఒకటి, రెండు సమాధులు ఉన్నాయి. మరి ఆ సమాధుల దగ్గరికి వచ్చిన తర్వాత ఈయనకి ఏమనిపించిందో ఏమిటో కానీ సమాధుల్లోట కొట్లాడుకుంటున్నారట. ఆ సమాధిలో గొడవ, ఈ సమాధిలో కూడా గొడవ, ఆ సమాధిలో కేకలు, ఈ సమాధిలో కేకలు, ఆ సమాధిలో ఇబ్బంది, ఈ సమాధిలో కూడా ఇబ్బంది, కేకలు రంకెలేస్తున్నారు. అక్కడ మొహమ్మద్ ఆగిపోయారు. ఆగిపోయిన తర్వాత శిష్యులు అడిగారు, ఏం స్వామి మీరు ఇక్కడ ఆగిపోయారంటే ఇక్కడ ఏం జరుగుతుంది?